హాయ్ అండి, hello, welcome back to my channel. First time కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసరికి టిఫిన్ అయితే వేసేసానండి. నేను ఇలా 2-3 డేస్కి స్టోర్ చేసుకుంటానన్నమాట ఇలాంటి కంటైనర్లో. ప్లాస్టిక్ కంటైనర్ అండి అది, కాకపోతే క్వాలిటీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి బాటిల్ చూపిస్తున్నా చూడండి. బాటిల్ చూడండి, ఇండిపెండెన్స్ అని చెప్పేసి బాటిల్ కలర్ అయితే చాలా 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 బాగా నచ్చిందండి నాకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్లాగ్ కలర్స్ కదండి, చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి టిఫిన్ చేసేసి పాలు తాగేసి ఇంకా నేనైతే కొత్త ఇంటి దగ్గరికి అయితే వెళ్దామని చెప్పి రెడీ అవుతున్నానండి. ఎందుకంటే అక్కడ చెప్పాను కదా వర్క్ జరుగుతుంది అనేసి. మొన్న లాస్ట్ వీడియోలో నేను పెట్టిన వీడియోకి అయితే రెస్పాన్స్ అయితే బాగా వచ్చిందండి. బాగా కనెక్ట్ అయ్యారనమాట. నేను ఇంకా బిల్డర్ దగ్గర కొనుక్కుంటే ఏమేమి తీసుకోవాలి జాగ్రత్తలు అవి కూడా నేను చెప్తానండి. ఇక్కడ gate వచ్చేసరికి బాగా ఫిట్ అయిందండి, చాలా బాగా వచ్చింది gate అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చేసరికి ఎలివేషన్ tailes కూడా కంప్లీట్ అయిపోయిందండి. వర్క్ అయితే కొంచెం స్లోగా జరుగుతుంది, ఎందుకనంటే కింద ఇవి ఏంటి మెట్లు వేసి సిమెంట్ వేయాలంటండి. అదైతే కింద గ్రానైట్ వేయడం అయితే కంప్లీట్ అవుతుంది. సో మా ఎలివేషన్ tailes అయితే ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.